నమస్తే అండి అందరికీ. నా వీడియో చూస్తున్న అందరికీ కూడా పేరు పేరున వందనాలు. రొటీన్గా ల్యాండ్ రిలేటెడే మాట్లాడుతున్నాను. ఈసారి కొద్దిగా ప్రకృతిపరమైన అంశం, అది కూడా ల్యాండ్ రిలేటెడే. ఇవాళ walta act గురించి మాట్లాడతాను. తప్పకుండా చూస్తారని, చూసి లైక్ చేస్తారని, లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేయాలని కూడా కోరుకుంటున్నా. కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనకంతే, ఏం లేదు. గతంలో కొన్ని ఎవరైనా చేసారో లేదో నాకైతే తెలియదు, నాకు చేయాలనిపించింది చేస్తున్నా. దయచేసి తప్పకుండా చూసి ఆదరిస్తారని కోరుకుంటూ, హైదరాబాదు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రాజేంద్ర నగర్ ఏరియాలో వాలంతారి అని ఉంటుండే, Water Land Management Institute of ఇదే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. అక్కడి నుంచి పరిశోధనల ఫలితంగా walta act అని కూడా వచ్చింది 2002లో. 15, 19వ తారీఖు 4వ నెల 2002 సంవత్సరంలో walta అంటే W అంటే వాటర్, L అంటే ల్యాండ్, T అంటే ట్రీ, యాక్ట్ walta 2002. ప్రకృతి సంపద కదా ఎంతైనా కూడా. వాటర్కు ల్యాండ్కు వృక్షానికి అవినాభావ సంబంధం ఉంటుంది. ఓ ప్రకృతి సంపద ఇది. బాగా ఎండలు కొట్టి మనకు చల్లదనం కావాలన్నా చెట్లు అవసరం. బాగా ఎండలు కొట్టి చల్లదనం ద్వారా పైన మనకు మేఘాలు చల్లబడాలంటే చెట్లు అవసరం. నీటి వనరులను భూమి లోపల అత్యంత చివరి దశకు తీసుకుపోవాలంటే చెట్టుకుండే వేర్లు ప్రధానం. ఏ ఒక్కటి డీలింక్ అయినా కూడా ప్రకృతి విధ్వంసం అవుతుంది. విధ్వంసం అనే పదం వాడుతున్నా. వాటర్ లేకుంటే ఉండలేం కదా. వాటర్ ఎక్కడ ఉంటుంది? ఆకాశం మీద ఉండదు, భూమి మీద ఉంటుంది, ల్యాండ్. వీటిని కాపాడాలంటే ఏం చేయాలి? ఇష్టం వచ్చినట్టు పొర్లు పోకుండా, ఎడారి కాదు కదా, ఎడారిలో చెట్లు ఉండయి, వృక్షాలే ఉంటాయి, మట్టే ఉంటుంది ఆడ నీళ్ళు కూడా నిలబడాయి. కానీ మన మైదాన ప్రాంతాలలో ఈ చెట్లు కానీ వృక్షాలు కానీ, ఈ వృక్షం అనేది కూడా ఎంత కాపాడాలి అని అంటే, ఒక చిన్న చెట్టు కనుక నరికితే దానితో సమానమైన ఇంకొక చెట్టు పెట్టాలి. గత ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రంలో సరిపడా అడవులు లేవని హరితహారం పేరిట కొన్ని వందల వేల లక్షల కోట్లు చెట్లు పెంచింది. అవి ఎన్ని మిగిలిన తర్వాత అంశం. కానీ ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఆ నిర్ణయాన్ని మనం స్వాగతించాల్సిందే. మనం పీపుల్స్ పార్టిసిపేషన్ లేకుండా కూడా ఏ సర్కార్ ఏం చేయలేదు. పీపుల్స్ మోటివేషన్ ఉండాలి. అందుకే అంబేద్కర్ ఏమంటాడు, ఒక బ్రహ్మాండమైన రాజ్యాంగాన్ని రాసుకుంటున్నాం, అమలు చేసేవాడు చక్కగా లేకపోతే ఇది ఉట్టిదే కదా. అదే మాదిరిగా చెట్లు ఉంటాయి, నీరు ఉంటుంది, భూమి ఉంటుంది. ఏదైనా సరే హేతుబద్ధంగా, అంటే అవసరం పూర్తికి చేసుకున్నట్టయితే ఏం కాదు. చిన్న చిన్న పొదలు ఉన్నాయి. గతంలో స్టవ్లు, కెరోసిన్ స్టవ్ లేనప్పుడు ఆ పొదలను నరికి ఆ కట్టెలు ఎండబెట్టుకొని వంట చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఒక పెద్ద చెట్టు నరికినాం మనం, నరికినాం అనుకో, ఏమైంది పరిస్థితి? అక్కడ మైదానం ఏర్పడుతుంది. ఆ చెట్టు ఏడుస్తుంది, దాని కన్నీరు భరించలేం, దానికి వచ్చే పండ్లు పోతాయి, దానికి వచ్చే కాయలు పోతాయి, దానికి సర్వం కోల్పోతాం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఆ భూమిని ఒకవేళ నీ చెట్లు లేకపోయినట్టయితే ఆ ప్రకృతి అక్కడ ఉండే వనరును కాపాడుకోలేము. భూమిలో ఉన్నట్టు మినరల్స్, భూమిలో ఉన్నటువంటి బాక్సైట్ కావచ్చు, అల్యూమినియం కావచ్చు, గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, అన్నీ భూమిలోనే ఉంటాయి. ఇక్కడ కూడా ఆకాశం నుంచి రాదు. ఆ భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఈ walta యాక్ట్కు సంబంధించి ఇవన్నీ ఎక్కడికక్కడ అబ్జర్వ్ చేయడానికి ఒక అథారిటీ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని డెసిగ్నేటెడ్ అధికారులు ఉంటారు. వాళ్ళందరినీ గ్రామ పంచాయతీ ఉంటాడు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటారు, తర్వాత ఒక మన రాష్ట్రానికి సంబంధించిన చీఫ్ సెక్రటరీ గారు ఉంటారు, తర్వాత principal secretary to agriculture ministry ఉంటాడు. ఇవన్నీ దాదాపు 14-15 మంది ఉంటారు. ఐఎన్సీ సంబంధించి ఇంజనీర్ ఉంటాడు, తర్వాత రూరల్ వాటర్ మీద ఉంటాడు, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు ఉంటారు. తర్వాత ల్యాండ్ బయోడైవర్సిటీ అంటే మన ప్రకృతికి సంబంధించినటువంటి జీవ వైవిధ్యానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు. తర్వాత వాటర్ ల్యాండ్ ప్రొటెక్షన్ సిస్టమ్ సంబంధించిన మెంబర్స్ ఉంటారు, కొంతమంది మెంబర్స్ ఉంటారు, కొంతమంది ఎక్స్ అఫీషియో ఉంటారు. వీళ్ళందరికీ కొంత పీరియడ్ ఇస్తారు. ఆ పీరియడ్లో వీళ్ళు చేయవలసిన పనులు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉండాలి. ఎక్కడ సమతుల్యత దెబ్బతిన్నా కూడా టోటల్గా ఎన్విరాన్మెంట్, ఎకోసిస్టమ్ అండ్ వాతావరణ సమతుల్యత దెబ్బతింటుంది. చెట్లు నరికేసినా అక్కడ ఆ పరిస్థితి మనం చెట్ల నరకనీయకూడదు. చెట్లు నాటుతూ ఉండాలి, రోడ్ సైడ్ చెట్లు నాటాలి, స్కూళ్ళల్లో ఉండాలి, కాలేజీలలో ఉండాలి. ఆ చెట్టు యొక్క విలువని ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. వియత్నాం అనే కంట్రీలో ఎన్ని చెట్లుంటే ఆ చెట్ల సందులకి వెళ్ళి వెహికల్ తీస్తే తప్ప చెట్టు నరకరు. ఇంకా అనివార్యం అనుకుంటే దాన్ని భూమిలో నుంచి పెకిలించి తీసి ఆ చెట్టుని తీసుకుపోయి ఇంకొక చెట్టు పెట్టాలని ప్రయత్నం చేస్తే ఆ చెట్టును చంపరు. మనం క్యాజువల్గా వెళ్తూ వెళ్తూ చాక్లెట్ కొని నోట్లో పెట్టుకొని నమిలినంత ఈజీగా మనం చెట్లను తీసేస్తున్నాం. కాబట్టి ఈ వాటర్ ల్యాండ్ తర్వాత ట్రీస్ యాక్ట్ 2002 ఇది వైలేట్ కావడానికి ప్రధానంగా రాజకీయ నాయకులే, రాజకీయులే. కొన్ని చెట్లు నరకాలంటే పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ లేకుండా వీళ్ళ బెదిరింపులతో కొన్ని చెట్లు నరకుడు పోతాయి. పాలకుల ఆశ్రిత పక్షపాతము, వాళ్ళ బంధుప్రీతి, అడవులలో ఉండేటువంటి ఎర్రచందనము, తర్వాత టేకు చెట్లు ఇవన్నీ నరకడము, రకరకాల వ్యాపారాలు చేయటము, సొమ్ము చేసుకోవటము. పౌరులుగా మనం అందరం అడుగడుగునా ఆపుకొని ఈ వాటర్ ల్యాండ్ ట్రీ అనే యాక్ట్ బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. దానికి ఒక అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, దానికి ఒక పరిపాలనా బృందం ఉంటుంది, సంబంధించిన ఆఫీస్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ అమలు చేయకుంటే ఉపయోగం ఏంటి? మన తెలంగాణకి ఎప్పుడు అప్లై చేసుకున్నాం మనం ఇది? 2015లో. యాక్చువల్గా 2004లోనే, ఎప్పుడంటే సమ్ 2004లో మనం తెచ్చుకున్నాం అది. ఆ చట్టాన్ని తీసుకొని అది యాజ్ it ఈస్గా మన తెలంగాణకు GOMS number 18 ద్వారా 31/1/2015 నుంచి ఈ walta act మనము అమల్లోకి తీసుకొని వచ్చినాం. ప్రతి ఇందులో ఉండే ఆ అడ్మినిస్ట్రేటివ్ వింగ్ 3-3 ఏళ్ళు ఉంటుంది. వాళ్లకు కొన్ని మీటింగ్లు పెడతారు, కొన్ని ఎప్పటికప్పుడు దాన్ని ఎక్కడెక్కడ వైలేషన్తో మీటింగ్ పెడుతున్నారు. మీటింగ్ పెట్టకుండా ఏమాత్రం ప్రభుత్వం ఈ శ్రద్ధ చూపకపోయినా కూడా వాతావరణం మొత్తం కాలుష్యం అవుతుంది. హైదరాబాద్ ప్రజలకు, నేను హైదరాబాద్లో మా తాత ముత్తాతల నుంచి హైదరాబాద్ వాస్తవ్యులమే కాబట్టి ఇప్పటికే ఇంకా డేంజర్ బెల్స్ రాలేదు. ఆ డేంజర్ బెల్ జోన్కి పోకముందే ఈ walta యాక్ట్ను పర్ఫెక్ట్గా అమలు చేయడానికి ఇందులో ఉన్నటువంటి మెంబర్ సెక్రటరీస్ కానీ లేకపోతే ఇందులో ఉన్న సభ్యులు కానీ అందరూ కూడా ఎప్పటికప్పుడు దృష్టి పెట్టాలి. అధికంగా గ్రౌండ్ వాటర్ను తోడనీయకుండా కాపాడుకోగలగాలి. ఉపరితల వాటాన్ని అంటే సర్ఫేస్ వాటర్ను ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎక్కడికక్కడ చెక్ డ్యాములు పెట్టి నీళ్లు ఇనికేటట్టు చూసుకోవాలి. ఎక్కడికక్కడ ఇంకుడు గుంతలు, తర్వాత వాటర్ హార్వెస్టింగ్స్ మనం నిలుపుకునే ప్రయత్నం చేయాలి. మనం నీటిని ఎట్టి పరిస్థితులు వృధా చేయకుండా ప్రయత్నం చేయాలి. గ్రౌండ్ను ఏ రకమైన ఫ్యాక్టరీ అవుట్లెట్స్ని తీసుకొని వచ్చి కుప్పలు కుప్పలలో పడేసి ఆ భూమిని కలుషితం చేయొద్దు. వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టుకోవాలి. సివరేజ్ ప్లాంట్స్ పెట్టుకుంటే నీరు శుద్ధి అవుతుంది, భూమి ఖరాబు కాదు, భూమిని కాపాడుకుంటాం. చెట్లను కూడా ఎట్టి పరిస్థితులు నరకడానికి ప్రయత్నం చేయకూడదు. నరికితే ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాలి వాళ్ళకు. ఇట్లయితే మన WALTA యాక్ట్ను జాగ్రత్తగా కాపాడుకునగలుగుతాం. లేని పక్షంలో కరువులు, కాటకాలు, అకాల వర్షాలు, అవసరాన్ని మించిన ఎండలు, భూతాపం పెరిగిపోతూనే ఉంది కదా. 2050 వరకు ఇంకా 1.5 డిగ్రీ టెంపరేచర్ వస్తుంది. సముద్ర మట్టాలు పెరుగుతాయి. సముద్రానికి ఆనుకున్న మహానగరాలు, అత్యంత విలువైన మహానగరం మనకు మద్రాస్, అది దానికి దెబ్బతీసినట్టుంది. కేరళ పోయేటట్టుంది. ఇటు గుజరాత్ ఆనుకున్న నగరాలు, ఇటు కలకత్తా, ఇటు అన్నీ మన హయ్యెస్ట్ కొన్ని వేల కిలోమీటర్లు సముద్రానికి ఆనుకున్న పట్టణాలన్నీ కూడా మునిగిపోతాయి. అందుకనే ఎన్నో ఉన్నాయి. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనము ఈ WALTA act ఏదైతే ఉందో దీనికి ఒక ఎంఆర్ఓనో లేకపోతే తహసీల్దారో లేకపోతే ఒక డిప్యూటీ కలెక్టరో ఒక కలెక్టరో బాధ్యులు గారు, స్థానికంగా ఉండే లోకల్ బాడీ పర్సనాలిటీస్, సర్పంచాస్ కావచ్చు, లేకపోతే మున్సిపాలిటీస్ కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, మనం అందరం కలిసి ఈ ప్రకృతిని కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి ఈ వీడియో బహుశా మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. మనము ఇప్పటికే హైదరాబాద్ను కలుషితం కాకుండా మరో ఢిల్లీ కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరం చెప్తూ, మీరు తప్పకుండా ఇది చూస్తారని కోరుకుంటూ, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తా కోరుకుంటూ, సబ్స్క్రైబ్ చేస్తారని మరోసారి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.